అందరికీ నమస్కారం. Welcome to our kitchen creations. ఈరోజు మనం తలకాయ కూర తయారు చేయ విధానం ఈ వీడియోలో చూపిస్తాను. ఒకసారి వీడియో చూసి అందరూ, ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. కుక్కర్ స్టవ్ మీద పెట్టి ఒక 2 స్పూన్ల నూనె పోసుకోవాలి. నూనె కొంచెం ఎక్కువ కావాల్సిన వాళ్ళు ఇంకాస్త ఎక్కువగా పోసుకోవాలి. పచ్చిమిర్చి, తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని మంచిగా గరం మసాలా వేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేగిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల అద్రక్ లహసన్ మసాలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా కలిపెట్టి సిమ్లో పెట్టేయాలి. అది అద్రక్ లహసన్ పచ్చి వాసన పోయే వరకు ఇలా తిప్పుతూ ఉండి సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మంచి లేత తలకాయ మాంసం వేసుకోవాలి. శుభ్రంగా కడిగిన తలకాయ మాంసం మంచిగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టాలి. నీరంతా పోయిన తర్వాత ఇప్పుడు ఇది కుక్కర్లో వేసుకోవాలి. వేసి ఇలా ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. 2 స్పూన్లు, 2.5 స్పూన్ రుచికి తగినంత వేసి ఇలా ఒకసారి మంచిగా గరిటె తిప్పుకుంటూ ఈ మసాలా మొత్తం, ఈ అద్రక్ లహసన్ మసాలా ముక్కలకి పట్టే వరకు ఇలా తిప్పి కాసేపు ఇలా పెట్టేయాలి. ఇలా పెట్టాలి. టమాటా వేసుకోవాలి. టమాటా వేసి ఇలా అడుగు మాడకుండా ఇలా మంచిగా తిప్పాలి. తిప్పేసి ఇది మళ్ళీ సిమ్లో పెట్టాలి. ఈ టమాటా మొత్తం మెత్తంగా ఉడకాలి. ఇప్పుడు ఒక 3 స్పూన్లు మిర్చి పౌడర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ మిర్చి అంతా ముక్కలకు అంటేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఒక పెద్ద స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని కూడా మంచిగా కలిపెట్టాలి. ఇలా తిప్పుతూ ఉంటే ఈ మసాలా అంతా ముక్కలకు అంటుకుంటుంది. ఇప్పుడు 1.5 చెంబు నీళ్ళు 1.5 చెంబు నీళ్లు పోసుకొని కుక్కర్ మంచిగా ముక్కలన్నీ ఇలా తిప్పుకుంటూ మూత వేసి 8-9 విజిల్స్ వరకు వదిలిపెట్టేసేయాలి.
మన తలకాయ కూర రెడీ అయిపోయింది. పైనుంచి కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొని తినాలి. అన్నంలో అయితే సూపర్ ఉంటుంది, ఇంకా చపాతీలో ఇంకా బాగుంటుంది.